మీద లేదు కానీ నా మనవలైతే 13 మనవలు అమ్మమ్మ ఎప్పుడు వస్తుంది, అమ్మమ్మ ఎప్పుడు వస్తుంది. నా మనవలైతే
ఏం పెద్దమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను ఎందుకు ఏడాలా? అయ్యో నేను ఇల్లుకి ఇస్తాను వెళ్ళానమ్మా.
ఎంఎస్సికి వెళ్ళలేదా?
ఏం చేసి ఫింగర్ రావట్లేదు అంటాడు. ఆ ఫింగర్ మహాన్ వాడు ఆయన కొనుగోలు తిడతాడు.
ఎంఎస్సికి వెళ్ళు, ఎంఎస్సి వాళ్ళు చేసి పెడతారు.
ఆ ఎంఎస్సి కాడికి వెళ్ళాను బాబు. ముదిర్లు ఎక్కడ ఉంటారు చూపించండి, ఎవరు చూపిస్తున్నారు మనకి? ఎవరు చూపించక చెట్ల కాడ కూకున్నాడు మహాన్ బాబు. నేను కళ్ళు తిరిగి పడిపోతే పోవాడు చెట్ల కాడ కూలీలు ఎట్టుకొచ్చి ఇచ్చాడు.
ఏడకలే ఏడకలే పెద్దమ్మ, చేస్తారులే.
నేను ఇంతకంటే ఏం చేయనయ్యా. అయ్య బాబా, ఎంఎస్సి ముదురు ఎక్కడున్నా బాబు? నువ్వు పోనీ, నువ్వు నాకు ఏమి తెలుసు, నువ్వు ఎక్కడుంటే నాకు చెప్పు నాయన. నా ఏడుపు నాయన, నీ బిడ్డలకు చల్లం కొట్టారు, నువ్వు రేళ్ళు బతుకుతారు. మాలాంటి ముసలోళ్ళు పట్టుకో బాబా. మా యాస ఎప్పుడు కూడా మీకు ఉంటుంది నాయన. ఎంఎస్సి ముదిరి ఎక్కడున్నావు నన్ను కనుక్కో బాబా. నేను నాయన, నేను నా పట్లలో పంపపోతే బాబా నా కొడుకులు ఇద్దరు కుంటాడు బాబా. నేను అందుకు ఆగిపోయాను బాబా. ఆగినా కాడ కుంటోళ్ళ పొట్టోళ్ళ నన్ను ఇన్నిసార్లు వెళ్తుంటే నీకు పిల్లలు రావట్లేదమ్మా తిరుగుతున్నా, నాకు డబ్బు లేదు, ట్యాక్సీకి డబ్బు లేదు, రేగుల కింద దొంగంటున్నాను రండి. మీరు ఎక్కడ దొంగొట్టున్నానో చూద్దరు కానీ ఒక్కనాడు అదిరి పాటలుగా వస్తే తెలుస్తుంది బాబు నేను ఎక్కడ పడుకుంటున్నాను. మీకు అందరికీ కొయ్యాటి ముదిరికి, కొయ్యాటి బాబాయికి అందరికీ నా నమస్కారాలు ఇయ్యా. నేనెంతో వాయిస్తూ ఉన్నాను బాబా, నా బిడ్డలు చూపిస్తాను బాబా. నేనెంతో ఆశ అంటే చిన్న ఆశ కాదు నాయన. నా ప్రభా నాయన, ఇంతకంటే నేను ఏడవలేను ఇక. నా కళ్ళు ఆపట్లేదు, ఏడ్చి ఏడ్చి నా కళ్ళు పోయాయి బాబా. నేను మాట్లాడలేను, నా తలకాయ బాధ వచ్చేస్తుంది బాబా, నేను మాట్లాడుకోలేను ఇంకా. మా ఎంఎస్సి మేడం గారు, సార్లు మీకు అందరికీ నేను వందనాలు చేసి చెప్తున్నానమ్మా. నాకు చూపు ఆపట్లేదు, నాకు బువ్వలేదు తినటానికి, రూమ్ లేదు ఉండటానికి, సులభీలో రూములు కాడ పడి ఉన్నాను నాయన. నాకు కట్టుకోవటానికి గుడ్డ కానీ బొమ్మ కానీ ఎవరు పెడతలేదు. ఒకసారి ఆలోచన చేసుకోండి బాబా. ఇంతమందికి సాయం చేస్తున్నాను, నేను ఒక్కదాన్ని అంటే చెడిపోయిందని నేను ఎలాగొచ్చాను వెళ్ళలేదు. ఇన్నిసార్లు ఫింగర్లు వేయించుకున్నారు, రావట్లేదు రావట్లేదు అని చెప్తున్నాను. ఎలాగొచ్చాను బాబు. సార్లు మేడమా నీకు దండం పెడతాను మేడమా, నీ కాలు గడుగు నెత్తి మీద వేసుకుంటానమ్మా. సార్లు మీ కాలు గడుగు నేను నెత్తి మీద పోసుకుంటాను మేడమ్మ గారు, మీకు దండాలమ్మా. నన్ను రక్షించండి అమ్మా, నా బిడ్డలు చూపించండి అమ్మా, నా కళ్ళక నా బిడ్డలు చూపించి మీరు పెట్రోల్ వేసి కాల్చేసినా నాకు పర్వాలేదమ్మా. మీకు వందనాలు, మీ పాదాలకే వందనాలు ఆడతానమ్మా. అమ్మా అమ్మా మీకు దండాలంటే దండాలు కాదు తల్లి. నేను ఏడ్చి ఏడ్చి కళ్ళు చూపు పోయాయి, నాకు చూపు ఆపట్లే, చూపే ఆపట్లే, ఎవరో దిక్కులేదు. మేడం గారు, మేడం గారు, సార్లో కొయ్యాటి ముదీరా బాబా, ఎంఎస్సి ముదీరా, నీకు దండాలు బాబా, దండాలు. నేను అయితే డబ్బు లేదు అయ్యా, నేనైతే అడుక్కుంటున్నాను అయ్యా. సొలవి ఎంత నాయనా.